వదిన, నేను ఎలా అయినా అమ్మా నాన్నలకి నిజం చెప్తాను. భరత్ని నేను ప్రేమించలేదని, భరత్కి నాకు ఎటువంటి సంబంధం లేదని, నా కడుపులో పుడుతు పెరుగుతున్న బిడ్డకి భరత్కి ఎటువంటి సంబంధం లేదని నేను అమ్మ నాన్నకి చెప్పేస్తాను. వాళ్ళకి నిజం చెప్పేసి వాళ్ళ దగ్గర నేను దోషిలా ఉండడం నాకు ఇష్టం లేదు. నీవు నీ మీద నిందని తొలగించి నిన్ను వాళ్ళ దగ్గరికి దగ్గరికి చేరుస్తాను. నేను ఎలా అయిపోయినా పర్వాలేదు వదిన, నువ్వు మాటలు కాయకూడదు. నువ్వు నానా మా నిన్ను నానా మాటలు అంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రణతి. అలా ప్రణతి అన్న మాటలని రాజేంద్ర రామరాజు వీరందరూ అయితే వింట వింటారు. ఇక వేదవతి వీళ్ళిద్దరూ ఆ మాటలు విని ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా బుజ్జమ్మ, మూడు పిల్లలు ఎందుకు దూరంగా ఉన్నారు, ఈ భార్యాభర్తలు దూరం అవ్వడానికి కారణము వాళ్ళ ఆడపడుచు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అవని అయితే అది కాదు పల్లి ప్రణతి, నేను చెప్తాను కదా, నిజం ఎప్పుడు చెప్పాలో నేను చెప్తాను, అంతవరకు నువ్వు నిజం చెప్పకుండా ఉండడా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ నిజం చెప్పుకొని చెప్పనని నా మీద ఒట్టేయ్ అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రణతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా బుజ్జమ్మ ఎందుకు వీళ్ళు దూరంగా ఉన్నారు, ఈ విషయం ఎలాగైనా వాళ్ళకి తెలిసేలా, నిజం వాళ్ళకి తెలిసేలా, ఈ అమ్మాయి తప్పు లేదని తెలిసేలా చేద్దాం అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక అవని ఆడిన మాటకి ప్రణతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.